అసలు ఇది ఎక్కడ వింతో అర్థం కావట్లే. ఒక అమ్మాయిని ఒకే నెలలో ఒకే చోట్ల ఐదు సార్లు కాటేసింది పాము. చివరికి ఏం జరిగిందో తెలుసా? ఇదంతా ఎక్కడ జరిగిందో తెలుసా? ఆసక్తిగా ఉన్న ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎక్కడిగా చివరి వరకు చూడండి. ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి జిల్లాలో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. పదిహేనేళ్ల rhea maurya అనే బాలికను ఒకే నెలలో పాము ఐదు సార్లు కాటేసింది. తండ్రితో పాటు బాలిక పొలానికి వెళ్తుండగా మొదటిసారి పాము కాటువేయగా కుటుంబ సభ్యులు స్థానిక హాస్పిటల్లో చికిత్స అందించారు. ఆమె ఇలా కోలుకుందో లేదో మళ్ళీ ఆమె పాము కాటుకు గురైంది. ఇలా ఆగస్టు పదమూడు నుంచి ముప్పై మధ్య ఐదు సార్లు మౌర్య పాము కాటుకు గురైంది. ఈ ఘటన స్థానికంగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి జిల్లాలో షాకింగ్ ఘటన జరిగింది. సిరాతు తహసీల్ ప్రాంతంలోని భైన్సా సూపర్ గ్రామానికి చెందిన పదిహేనేళ్ల rhea maurya అనే బాలికను ఒక పాము నెలలో ఐదు సార్లు కాటేసింది. ఈ ఘటనపై రియా తండ్రి రాజేంద్ర మౌర్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై రెండు పొలానికి వెళుతుండగా తన కుమార్తెను మొదటిసారి పాము కరిచిందని చెప్పారు. వెంటనే స్థానిక హాస్పిటల్కి తరలించి చికిత్స తర్వాత ఆమెను ఇంటికి తీసుకొచ్చినట్లు చెప్పారు. అయితే ఆమె కోలుకొని కొన్ని నెలలు కూడా కాకముందే ఆగస్టు పదమూడున మరోసారి రియాను పాము కరిచినట్లు ఆయన చెప్పారు. అప్పుడు పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యులు ఆమెను ప్రయాగ్రాజ్కి రిఫర్ చేశారు. కానీ తాము స్థానికంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో రియాకు చికిత్స ఇప్పించినట్లు తెలిపాడు. అంతా బాగుంది అనుకునే క్రమంలో మరోసారి మృత్యువు రియాను వెంటాడినట్లు ఆయన చెప్పారు. ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఆగస్టు ముప్పై మధ్యలో పాము నాలుగు సార్లు రియాపై దాడి చేసినట్లు చెప్పాడు. స్నానం చేస్తున్నప్పుడు, ఇంటి పనులు చేస్తున్నప్పుడు ఇలా మొత్తం నాలుగు సార్లు రియాను పాము కాటు వేసినట్లు చెప్పుకొచ్చాడు. ఇలా వెంట వెంటనే తన కూతురు పాము కాటుకు గురి కావడంతో తన పొదుపు చేసిన డబ్బు మొత్తం ఆమె వైద్యానికే సరిపోతుందని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇలా పదే పదే జరగడంతో అనుమానం వచ్చిన అతను భూత వైద్యుణ్ణి కూడా ఆశ్రయించినట్లు చెప్పాడు. ఇదే ఘటనపై బాధితురాలు రియా మాట్లాడుతూ తనను కరిచిన పాము చాలా పెద్దగా ముదురు నలుపు రంగులో ఉన్నట్లు తెలిపింది. అలాగే దానిపై ఆకుపచ్చ చారలు కూడా ఉన్నాయని చెప్పింది. ఆ పాము కాటు వేసిన గంట తర్వాత తాను స్పృహ కోల్పోయేదాన్నని, తాను లేచి చూసేసరికి హాస్పిటల్ బెడ్ పైన లేదా భూత వైద్యం చేసేవారి దగ్గర ఉండేదాన్నని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉండగా బాలికపై పదే పదే పాము దాడి చేస్తుందనే విషయం జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో బాధిత కుటుంబ సభ్యులతో పాటు స్థానిక జనాలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు ఈ ఘటనపై అటవీ శాఖ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వారి ఆ పామును పట్టుకోవడం లేదని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి వింతలన్నీ కూడా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, కానీ రియల్గా జరగడం అనేది కొంత షాకింగే. అవునంటారా కాదంటారా? ఇలాంటి సంఘటనలు మీరు ఎప్పుడైనా విన్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. అలాగే మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం R Voice ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.